ఈ నెల 24వ తేదీ సాయంత్రం 4:30 గంటలకు స్థానిక లాలా చెరువు సెంటర్ డివైడర్ వద్ద రోడ్డు శుభ్రం చేస్తున్న పారిశుద్ధ ట్రైసైకిల్ కార్మికులు అల్లం బాపనమ్మపై కారు దూసుకెళ్లి ఆమెకు తీవ్ర ప్రమాదం జరిగింది. వెంటనే కిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఆమె ప్రస్తుతం కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు, మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు తాటిపాక మధు తెలిపారు. ఈ ప్రమాదం జరిగిన తెలిసిన వెంటనే స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ వెంటనే స్పందించారని ఆయన అన్నారు. ఈ ప్రమాద సంఘటన జరిగిన నేపథ్యంలో శనివారం ఉదయం 11 గంటలకు స్థానిక మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ హెల్త్ ఆఫీసర్కు యూనియన్ నాయకులు తాటిపాక మధురెడ్డి, రమణ అల్లం, వెంకటేశ్వర్లరావు, దనాల దుర్గమ్మ, అల్లం బాలు, శ్రీనివాసులతో వైద్యం, ఇతర సహాయ సహకారాలపై ఇరువురు చర్చించారు. ఈ సందర్భంగా తాటిపాక మధు మాట్లాడుతూ కారు ప్రమాదంలో అల్లం బాపనమ్మకు రెండు కాళ్లు విరిగిపోయాయని, పక్కటెముకలు పిండైపోయాయని, తల రెండుగా చీలిందని, పేగులు నలిగిపోయాయని, తీవ్ర ప్రమాదం జరిగిందని మధు తెలిపారు.
మరి అల్లం బాపనమ్మ కారు యాక్సిడెంట్లో కారు ఇరిగిపోయిన విషయం, అలాగే తల బద్దలైన విషయం మీ అందరూ తెలిసే ఉంటే ఛాతీ కూడా చాలా తీవ్ర గాయమైంది, చాలా సీరియస్గా కిమ్స్లో ఉంది. ఈ హాస్పిటల్లో ఎంత వసూలు చేస్తున్నారు, ఆవిడ పరిస్థితి ఏంటి అని తెలుసుకోవడం కోసం నిన్న ఎమ్మెల్యే గారితో రాత్రి చర్చలు జరిగినాయి. ఇప్పుడు ఎంహెచ్ఓ గారితో కమిషనర్ గారి చర్చలు ఉన్నాయి. ఈ చర్చల కోసం నేను కిమ్స్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఎందుకంటే ఒక కార్మిక నాయకుడిగా, ఒక 3000 మంది ఒక మున్సిపల్ కార్మిక నాయకుడిగా, ఒక సిపిఐ నాయకుడిగా నేను ఇక్కడ చూద్దామని వచ్చాను. అసలు ఏంటి ఆ డాక్టర్తో మాట్లాడి అసలు ఆవిడ ఏం చేయాలి, ఇంకా మెరుగైన వైద్యం అందించాలా, లేదా మన కలెక్టర్తో మాట్లాడి ఆవిడకి ఇంకా ఫ్రీగా అందించాలా, ఏం చేయాలని వస్తే నన్ను లోపలికి వెళ్ళలేని పరిస్థితి తీసుకుని వచ్చింది యాజమాన్యం. ఒక పెద్ద ఆయన మీరు వెళ్ళండి సార్ అన్నారు. ఇంకో ఆయన వచ్చి ఈ టైంలో రాకున్నారు. అంటే ఈ టైంలో ఇక ఎవరు రాకూడదా? అదే ఎమ్మెల్యే లేదా ఒక కార్పొరేటరు ఒక ఎవరైనా వచ్చి వాళ్ళకి ఇలా చెప్తారు సమాధానం అంటే, మరి నిజంగా ఒక మున్సిపల్ కార్మికులు కాబట్టే మాలాంటి జాతికి మాలాంటి వారికి ఈ వ్యవస్థ చూపిస్తున్నారా? అంటే మా జాతి అంటే ఇంత లోకుగా ఉందా? మేము చేసిన పాపం ఏంటో మాకు అర్థం కావట్లేదు. మీరు చూస్తామనంటే మీరు చూడడానికి వీల్లేదు, చూడడానికి వీల్లేదా? అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవద్దా? డాక్టర్తో మాట్లాడొద్దా? సరే మంచిదే, మీ ఇష్టం. ఇప్పుడు మేము మీ హాస్పిటల్ మీది, మేము ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి, ఎంహెచ్ఓ గారికి, డిఎంహెచ్ఓకి తెలియజేసి, అయ్యా ఒక కార్మిక నాయకుడికే పర్మిషన్ లేని విధంగా ఈ కిమ్స్ యాజమాన్యం చెప్తుంది. నా పేరు తాటిపాక మధు, సిపిఐ జిల్లా కార్యదర్శి. హాస్పిటల్కి వెళ్దామంటే నేను ఇంత బిల్డప్ ఏదో అర్థం కాదు. కలెక్టర్గా పెడతా. బళ్ళు తెచ్చేయండి.
ఏమంటారు?
ఆఫ్ వచ్చేసరి ఆఫ్ చేయి.
స్టార్ట్ చేయండి, సరిపోదు సరిపోదు.
రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలో ట్రైసైకిల్గా అల్లం బాపనమ్మ పనిచేస్తుంది. ఆవిడ ఈ నెల 24వ తేదీ నాడు లాలాచెరువు సెంటర్లో కారు గంజాయి తాగుతూ కారు అడ్డంగా గుద్దేశాడు. ఆవిడికి పక్కటెముకలతో పాటుగా తల విడిపోయి, పేగులు నలిగిపోయి, రెండు కాళ్ళు కూడా పోయి కిమ్స్ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. ఈరోజు మాకు ఎమ్మెల్యే గారు బాగానే చొరవ చూసుకుని ఈ పేషెంట్ పట్ల, కార్మికుల పట్ల మంచిగానే రెస్పాన్స్ చేస్తూ నిరంతరం ఎంహెచ్ఓ గారిని, అదేవిధంగా మన కిమ్స్ యాజమాన్యం కూడా మాట్లాడతారు. కానీ మేము కోరేది ఒకటే, మూడు డిమాండ్లు మేము కోరాం. నెంబర్ 1 డిమాండు, ఆవిడకి ఇప్పటి వరకు మొత్తం వైద్యం ప్రభుత్వమే చేయించాలి. రెండవది, ఆవిడ కోరుకునే వరకు జీతం ఇప్పుడు ఏ జీతం వస్తుందో ఆ జీతం రెగ్యులర్గా ఇవ్వాలి. మూడవది, ఏదైతే మీరు సేఫ్టీ మెజర్స్ లేకుండా చేస్తున్నారు ఆ నైట్ శానిటైజర్ వీటిలో మార్పులు చేయాలి. అలాగే ఇన్సూరెన్స్ పెట్టాలని చెప్పాం. ఎంహెచ్ఓ గారు కూడా మంచిగా స్పందించారు. ఆవిడ మాకు హామీ ఇచ్చారు, మొత్తం వైద్య ఖర్చులు మేమే భరించామని చెప్పారు. అందుకని ఎమ్మెల్యే గారికి, ఎంహెచ్ఓ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే జిల్లా కలెక్టర్ గారు మా ఇన్ఛార్జ్ ఇప్పుడు కమిషనర్ గారు కాబట్టి మేడం గారు దయతో మొత్తం సుమారుగా వైద్య మీరు భరించేలాగా మీరు మాట్లాడాలని చేసి మేము చేస్తున్నాము. దానికోసం చర్చ జరిగినాయి, బాగానే ముగించామని తెలియజేస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఈ ట్రాఫిక్ నిబంధనలు జాగ్రత్తగా ఉండాలని, మున్సిపల్ కార్మికులు పని వేళల్లో జాగ్రత్తగా పనిచేయించాలని కోరుతున్నాం. నాతో కలిసిన దాంట్లో ఈ municipal workers union president Reddy Ramana, general secretary Allam Venkateswararao గారు, అదేవిధంగా మన శ్రీనివాసు, అల్లం బాలు, అదేవిధంగా ఇద్దరు మిత్రులు కార్మికులు పాల్గొన్నారు.
కట్ చేశాను.